మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Telangana ముఖ్యమంత్రి పిలుపుతో సూర్యాపేట ఎస్పీ కదిలే ముందర అడుగు ముందేసి కదిలిండ్రు చెల్లెలా, నువ్వు అదరొద్దు బెదరొద్దు చెల్లెలా. సూర్యాపేట ఆపదొచ్చిందంటే అన్నలా వస్తది, బాధ కలిగిందంటే అన్నలా ఉంటది, బాధ కలిగిందంటే
అన్నలా వస్తది, బాధ కలిగిందంటే అన్నలా వస్తది.
ర్యాగింగు టీజింగు చేసేటోళ్ళ నుండి, నిన్ను వేధించే పోకిరోళ్ళ నుండి, సింహ
వచ్చన్న ఉద్దేశంతో మేము ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. మా కాడొచ్చే పిటిషన్స్ మైనర్ పిల్లలు కూడా ఉంటున్నారు. మాదొక టీం ఉంటుంది, ఆ టీంకి నేను హెడ్. మా షీ టీంలో 5 మెంబర్స్ ఉంటారు. ఎవరైనా మీకు ఇబ్బంది కలగజేసినట్లయితే చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు ఎవరికైనా అబ్బాయిలు కానీ, ఇంత పెద్దవాళ్ళు కానీ, ఇంటికాడ మమ్మీ వాళ్ళకు కానీ, సిస్టర్స్ కానీ, ఎవరికైనా ఇబ్బందులకు గురి చేసి బాధ కలిగించినట్లయితే వారి మీద చర్య తీసుకోబడుతుంది. హాస్టల్స్లలో కూడా, స్కూల్స్లలో కూడా చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మీరు కూడా వింటూనే ఉన్నారు. లాస్ట్ మన హైదరాబాద్లో ఒక స్కూల్లో డ్రైవర్ తెలుసా ఇన్సిడెంట్? తెలియదు. స్కూల్లో బస్సు నడిపే డ్రైవరు చిన్న పాప మీద అఘాయిత్యానికి పాల్పడతాడు. సో మీకు ఏమనంటే చాక్లెట్ కొనిస్తా, బిస్కెట్ కొనిస్తా అని తీసుకుపోయి ఆగం చేసిండు ఫిజికల్గా. మీరంతా ఏ క్లాసు? 6 to 10. So అటువంటి అఘాయిత్యాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇందాక అన్నారు కదా సారు, కళాబృందం సార్ ఏమన్నారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు కదా. సో అది మీకు తెలిసి ఉండాలి. గుడ్ టచ్ అంటే ఏంది? ఇట్రా నాన్న పాప చూపిస్తుంది మనకి ఇప్పుడు. తెలుసా? ఏ క్లాస్, ఏం పేరు?
నీ పేరేం పేరు? ఏ class? 7th class. Good touch bad touch అంటే తెలుసా? తెలియదు. నీకు తెలుసా? తెలిసిన వాళ్ళు ఎవరు? హ్యాండ్ రైజ్ చేయాలి. చెప్పారు కదా, భగవంత్ కేసరి సినిమా చూశారు కదా, మరి తెలుసు కదా అందరికీ, తెలుసని అనుకుంటున్నా నేను. తెలిసిన వాళ్ళు నిలబడండి, ఒకళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. లేదన్నా నువ్వు ఇక్కడికి రా. మీరంతా చిన్నపిల్లలు, అందరు కూడా మైనర్స్. ఓకే, 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరూ కూడా మైనర్స్, తెలిసి ఉండాలి మీకు. సో మీకు అన్ని విషయాలు తెలియదు కాబట్టి చెప్పడం మా బాధ్యత. మీకు లెసన్ చెప్పేటప్పుడు కూడా టీచర్స్ కూడా చెప్తారు, చెప్పారా? Okay. Good touch bad touch గురించి ఏ క్లాస్ నువ్వు?